ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు అనేక వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ఒక హిందువుకు అన్యాయం జరిగితే అసలు బయటికి తీసేవాళ్ళు లేరు, విచారించేవాళ్ళు లేరు. ఎందుకంటే భారతదేశంలో హిందువుల్ని తగ్గించాలి, హిందువుల యొక్క ఇతర మతాలకు మార్చాలి అనేది ప్రతి ఒక్కరు కంకణం కట్టుకున్నారు. ఎవరైతే హిందువులు అన్యాయాలు రాస్తారో వాళ్ళకి నిధుల రూపంలోనో లేకపోతే స్థలం రూపంలోనో భూముల రూపంలోనో కానుకలుగా ఇచ్చేసి వాళ్ళ హిందువులకి జరిగే అన్యాయాలు బయటికి రాకుండా చేసుకుంటూ వస్తారు. ఇంకోటి ఏంటంటే రాజకీయం అనేటువంటి పదాన్ని ఉపయోగించి హిందువులకు జరిగే అన్యాయాలు బయటికి రాకుండా చేస్తారు. అంటే రాజకీయం అంటే అధికార ప్రతిపక్షం, మన పక్షం కాదు, మన పక్షం కాదు, మన పార్టీ కాదు అంటే వాళ్ళ పార్టీ అయినా ఈ విధమైన ఆలోచన చర్యలతో భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల పరిస్థితి దారుణం. అయితే ఈ భారతదేశంలో హిందువులకు అన్యాయం జరిగితే మిగతా వాళ్ళు జరుగుతుంది జరుగుతుందండి. భారతదేశం లౌకిక దేశంలో ప్రతి మతంలో మంచి వాళ్ళు ఉన్నారు. ఒక్క ఒకరిద్దరు చెడ్డవాళ్ళ వల్ల ఆ మతానికి చెడ్డ పేరు వస్తుంది. మిగతా వాళ్ళు చూడండి, ప్రతి మతం వాళ్ళు గ్రామీణ ప్రాంతాల భోజనంలో వాళ్ళ పని వాళ్ళు చేసుకోబోతున్నారు. కానీ వాళ్ళలో ఒక వ్యక్తిని ఉపయోగించి క్రిమినల్గా తయారు చేసి ఆ మతానికి చెడ్డ పేరు తెస్తున్నారు. ప్రతి మతంలో అంతే, ప్రతి మతంలో మంచి వాళ్ళ వల్ల చెడ్డవాళ్ళ వల్ల ఆ మతానికి చెడ్డ పేరు వచ్చి ఆ చెడ్డ పేరు వచ్చిన తర్వాత వాళ్ళు కంటిన్యూ అయిపోతున్నారు. దాన్ని ఫుల్ స్టాప్ పెట్టడం వల్ల ఆ విధంగా హిందువులకి చెడ్డ పేరు రావడానికి కానీ ఇతర మతాల చెడ్డ పేరు ఆ మతంలో ఉన్నటువంటి క్రిమినల్ మైండ్స్, మనీ మైండ్స్ ఉండే వ్యక్తుల్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారో ఈ వీడియోలో చెప్తాను. దేవతల కచుడు, కలియుగ కచుడు. కలి దేవతల కచుడు ఏం చేశాడు? నిరంతరము దేవతల కచుడు ఏం చేశాడు? నిరంతరము రాక్షస దేవతల మీదకి రాక్షసులు యుద్ధం చేసి చంపేస్తుంటే బతికించుకోలేక ఈ విధంగా మహామృత్యుంజయ మంత్రం శుక్రాచార్యుడికి మాత్రమే తెలుసు. ఆ శుక్రాచార్యుడు వాళ్ళ దేవతలకు మాత్రమే, వాళ్ళ రాక్షసులకు మాత్రమే చంపాడు. అంటే రాక్షసులు ఎంతమంది చనిపోయినా దేవతలు చంపేసిన రాక్షసుల్ని మళ్ళీ బతికేవాడు. ఇది ఎందుకు ఉదాహరణగా చెప్తున్నానంటే ఈరోజు ఉన్న పరిస్థితులు, భారతదేశంలో ఉన్న పరిస్థితిని ఆధారంగా చేసు చేసుకొని చెప్తున్నాం. అంటే ఏదో ఒక రాజకీయ కోణంలోనూ ఏదో ఒక ప్రాంతాన్నో ఒక మతాన్ని బేస్ చేసుకొని నేను చెప్పడం లేదు. ఒక హిందువుకి అన్యాయం జరిగినందువల్ల ఆ హిందువుకి ఆ హిందువుకి స్నేహంగా ఉండేటువంటి ఇతర మతాల కూడా దూరంగా స్నేహం చెడిపోతుంది. ఒక హిందువుకి అనుకో ఒక హిందువుకి అన్యాయం జరిగి ప్రశ్నించినందువల్ల ఆ హిందువుకు అటాచ్ అయి ఉండేటువంటి ఇతర మతాల ఫ్రెండ్స్ కూడా దూరం అవుతున్నారు. కాబట్టి ఈ వీడియోలు చేస్తున్నాను నేను.
ఎందుకంటే అసలు అసలు దుర్మార్గులు ఎవరో మనం కనిపెట్టలేనంత వరకు, అసలు మామూలుగా ఎవరు కలియుగ కచులు, కలియుగ కచుడు ఎవరు అనేది గుర్తుపట్టగలగాలి. ఎక్కడెక్కడ ఉంటారు, ఎవరు ఏ ఏ విధంగా ఉంటారు అనేది మనం గుర్తుపట్టలేనంతకాలం మనం ఏం చేయలేము. అయితే దేవతల కచుడు బృహస్పతి కొడుకు, శుక్రాచార్య దగ్గర చేరడం, ఏ ఏ అతని శుక్రాచార్య కూతురు ఏదైతే అనుకూలంగా ఉండడం, ఆ విద్యల్ని ఏదో విధంగా నేర్చుకోవడం, ఆ విద్యల ద్వారా తర్వాత అతని శాపానికి గురవడం, అవన్నీ ఆ విద్య ద్వారా దేవతలను కాపాడుకునేదానికి మహామృత్యుంజయ మంత్రాన్ని శుక్రాచార్య దగ్గర నేర్చుకున్నాం. అప్పటి వరకు దేవ ఎంతోమంది దేవతల మీదకి రోజు యుద్ధానికి పోయి యుద్ధ చంపడం, రాక్షసులు ఎంతమంది చనిపోయినా మళ్ళీ అంతమంది పుట్టడం, మళ్ళీ బతికి మళ్ళీ ఇద్దరు దేవతల మీదకి యుద్ధానికి పోయేవాళ్ళు. అయితే అంతవరకు బాగానే ఉంది పురాణం. కలియుగంలో ఏం జరుగుతుందో చెప్తాను. ఈ కలియుగంలో ధర్మం గెలవాలి, నిజం తెలియాలి అనేటువంటి కాన్సెప్ట్ మీ ముందుకు తెస్తున్నాను. ఈ కలియుగంలో ఏమవుతుందంటే ప్రతి ఒక్క వ్యక్తి అన్యాయానికి గురి తొంభై తొమ్మిది శాతం మత్తు వరకు తన నాయకులకు చెడ్డ పేరు వస్తుందని, తన కులానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పడం లేదు. తర్వాత చెప్పినా ఉపయోగం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు, మోసాలు అనేటువంటివి తొంభై తొమ్మిది ఎందుకంటే సర్దుబాటు ధోరణి. తన వాళ్ళైనా మోసం చేసినట్లు తన వెనకాలే ఉండి మోసం చేసి తన నాయకుడికి చెడ్డ పేరు. ఇప్పుడు ఒక ఆఫీసర్ ఉన్నాడు, ఒక ఆఫీసరు ఒక నాయకుడి దగ్గర మంచిగా ఉన్నాడు. ఒక కార్మికుడికి ఒక ఒక పదివేలు అనుకోండి, ఈ పదివేలు మోసం చేసా మీ అయా మీ శిష్యుడు అంట పదివేలు మోసం చేసి అతనికి అన్యాయం చేసి వచ్చాడంటే ఈ నాయకుడు దా ఏమనుకుంటాడు, ఇతను భలే మంచోడే నమ్మకస్తుడు అనుకుంటాడు. కానీ ఈ పదివేలు అతను ఒక ఒక పేదవాడు కడుపు కుట్టొచ్చిన విషయం ఈ నాయకుడికి తెలిస్తే కాపాడుతాడా అలా సేవ్ సేవ్ చేస్తాడండి? అప్పుడు సేవే చేస్తాడు. కాబట్టి ఈ పదివేలు మోసం చేసిన ఈ నాయకుడి శిష్యుని గురించి ఎవరు చెప్పడం చెప్పలేకపోతున్నారు. ఈ నాయకుడికి ఫేవర్ అండి, నమ్మిన బంటు. ఈ నమ్మిన బంటు ఒక శ్రమజీవిని ఒక పదివేలు మోసం చేసి వెళ్ళిపోయాడు. ఈ ఎఫెక్ట్ ఇతనికి ఇతనికి మనం చెప్పినా ఉపయోగం లేదు. కానీ నమ్మిన బంటు నువ్వెందుకు మోసం చేసావా అని చెప్పేసి అతన్ని అడగలేడు, నమ్మిన బంటు కాబట్టి. ఈ ఎఫెక్ట్ ఏమవుతుంది, రాంగ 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 ఈ నాయకుడు ఇమేజ్ తగ్గిపోతుంది. వాళ్ళ నాయ పలానా నాయకుడు మనిషి కాబట్టి ఏం చెప్పలేక అతనికి పదివేలు కష్టజీవిని మోసం చేసి ఇచ్చాడు, నష్టం కలిగించి ఇచ్చాడు అని చెప్పలేక ఇతనికి చెప్పలేరు, ఈ నాయకుడికి చెప్పలేడు. ఈ నాయకుడికి నమ్మిన బంటు అతను.
ఈ నాయకుడు కూడా ఇతన్ని ఏం చేయలేడు, ఎందుకంటే ఇతను నమ్మిన బంటు. ఈ ఎఫెక్ట్ ఎవరికి మీద పడుతుంది? ఆ కుటుంబం మీద పడుతుంది, ఆ నాయకుల మీద పడుతుంది. జరిగే సంఘటనలేనండి. నమ్మిన బంటుగా ఉన్న వ్యక్తి ఇంక మనం పోయి చెప్తే పొలిటికల్ అవుతుంది. ఎందుకు మోసం చేసేవయ్యా అనగా అతను అడగలేడు. ఎందుకయ్యా నువ్వు మోసం చేసిన, ధర్మంగా పనిచేయమని నిన్ను నమ్మితే పోయేసి అడిగి పోయేసి నమ్మకంగా పనిచేసే వాళ్ళు పోయేసి మోసం చేసి వాళ్ళ కష్టాన్ని కూడా వాళ్ళ శ్రమను కూడా ఈ విధంగా మోసం చేసి ఎందుకు వచ్చావని అడగలరా? అడగలేదు. కాబట్టి చెప్పలేరు. ఎవిడెన్స్ ఉందంటే ఎవిడెన్స్ ఉంటుంది. ఎవిడెన్స్ ఉన్నా విచారిస్తే ఎవిడెన్స్ ఆటోమేటిక్గా చేస్తాం, మనం చెప్పబడలే. ఆ విధంగా ప్రతి నాయకుడు నమ్మిన బంటు తన నాయకుడికి మంచి పేరు తేవాల్సింది పోయి తన నాయకుడిని ఆధారంగా చేసుకొని కార్మికుల్ని శ్రమజీవుల్ని మోసం చేసి ఆర్థికంగా దెబ్బతీస్తూ పోతున్నారు. అప్పుడేమవుతుంది, ఆ నాయకుడి కుటుంబము రాను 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 జీరో జీరో అవుతుంది. అనేక పెద్ద పెద్ద నాయకులు దెబ్బతినడానికి కారణం ఏంటంటే తమ శిష్యులకి అవసరం సాయం మామూలుగా చేతనైతే రూపాయి సాయం చేసి రమ్మని చెప్పి వాళ్ళ నాయకులు చెప్తారు. కింద వీళ్ళేం చెప్తున్నారు, వీళ్ళేం చేస్తున్నారు, పదివేల రూపాయలు మోసం చేసిపోతున్నారు. ఇట్లా ఒక ఇరవై మంది నాయకులు మోసం చేస్తూ పోతే ఎంత అవుతుంది? రెండు లక్షలు అవుతుంది. ఈ రెండు లక్షల వడ్డీలు ఎంత? పది లక్షలు అయిపోద్ది, పదివేలు. తర్వాత ఇంకో మామూలుగా ఇంక తిన తన అవసరాలకి ఇంకా ఈ పదివేలు మోసం పోయింది. ఈ పదివేలు మోసం కవర్ చేయాలి కదా, ఈ పదివేలకి ఇంకొక పదివేలు అప్పు తెచ్చుకోవాలి, అంటే ఇది ఒక రెండు లక్షలు. ఈ విధంగా ప్రతి నాయకుడిని నమ్మిన బంటు ఏం చేస్తున్నారంటే ఈ విధంగా మోసం చేసి అలజడి సృష్టిస్తున్నారు. అభిమానంతో మనిషిని ఆపట్టు రాబట్టుకోవాలి కానీ ఈ విధంగా మోసాలు చేసుకుంటూ నమ్మిన బంటులుగా ఉంటూ మోసాలు చేసుకుంటూ పోతున్నారు. వీళ్ళకి చెప్పిన ఉపయోగం లేదు. అయితే ఎందుకు చెప్తున్నా అంటే భారతదేశంలో భారతదేశాన్ని దెబ్బతీయడానికి నిధుల ప్రవాహం వచ్చి అనేక మంది కషులను తయారు చేసి ఆ అనేక మంది కలియుగ కషులను తయారు చేసి ఈ కషులు ఏం చేస్తారు, కులాలను ప్రతి డిపార్ట్మెంట్లో చేరిపోయేసి భూముల దగ్గర పో, ఒక హిందూ వ్యతిరేకి ఒక కుటుంబాన్ని తెచ్చి ఒకరి భూములు ఇంకొకరి భూములు పట్టాలు ఎలా ఇచ్చారో పోచారు. భూమి ఇప్పుడు భూమి కలియుగ కషులు ఏం చేస్తున్నారంటే ఇతర మతాల్లో చేరిపోయేసి ఆ కులాల మధ్య చిచ్చు పెట్టి భూమి ఇతర మతాల్లో ఉంటాడు. ఒక ఉద్యోగిగా వచ్చేస్తాడు. ఆ ఉద్యోగిగా వచ్చి కులాల మధ్య చిచ్చు పెడతాడు. చిచ్చు పెట్టేసి వారసత్వ భూముల్ని ఒకరి భూములు ఇంకొకరికి పట్టాలు ఇచ్చేసి ఆ కుటుంబాన్ని చిన్నపని చేస్తాడు. అంటే ఇద్దరు ఒక కుటుంబంలో ఇద్దరుంటే ఈ ఇద్దరి మధ్య గొడవలు పెట్టడం, ఈ భూములు వీళ్ళకి, వీళ్ళ భూములు వీళ్ళకి, వీళ్ళిద్దరికి చేసేసి వీళ్ళిద్దరు ఒంటరిని చేశారు. ఒంటరిని చేసిన తర్వాత ఈ మతం డెవలప్ అవుతుంది. తక్కువే, ఈ మతం వల్ల తక్కువే. కానీ భూముల విషయం కాదు, నేను నేను ఎంక్వైరీ చేసి రికార్డెడ్గా తెచ్చిన తర్వాత నేను వీడియో చెప్తున్నానండి. ఈ భూమిని వీళ్ళిద్దరి మధ్య గొడవ పెడతారు. ఇంగిళ్ళు ఏం చేస్తారు, రాజీ చేసుకొని ఒకడు భూమి లేకుండా పోతుంది, ఒకడు అంగనా ఏదో రూపాయికి పావలా తీసుకొని రాజీ చేసుకొని పోతున్నారు పెద్దలాగా. ముందు ఏం చేస్తారు, రాజీ చేసుకోవడం ఏంది అసలు? ఈ భూమిని ఒకటో రకము, రెండో రకం భూమి రెండో వ్యక్తి, ఈ భూమిని ఈ ఒకటో వ్యక్తికి ఏంది, ఒకటో వ్యక్తి భూమిని రెండో వ్యక్తికి ఇవ్వడం ఏంది? ఈ విధంగా రికార్డులన్నీ మాయమవుతూ ఉన్నాయి. ఇవన్నీ లోడాలంటే లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడు ఈ మతం మారిన వ్యక్తి. భూమి, రెండు ఉద్యోగం, ఖర్చులు చేసే పని అండి. ఈ ఉద్యోగంలో ఏమని చేస్తున్నారంటే నాన్ సెలక్షన్ ఉద్యోగాలను కేంద్రంగా మార్చుకున్నారు. ఉద్యోగంలో ప్రమోషన్ అనేటువంటివి డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయినా పాస్ కాకపోయినా, లేకపోతే విద్యార్థులు తక్కువ ఉన్నా, ఆ విద్యార్థులు తక్కువ ఉన్నా కొన్ని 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 సంవత్సరాల పీరియడ్ అని చెప్పేసి ఏం చేస్తున్నారంటే ఒక ప్రాంతం వాడికి ఒక కులపోడికి పర్మనెంట్ చేస్తాడు, ఇంకొక కులపోడికి అన్యాయం చేస్తాడు, ఇంకొక ప్రాంతం వాడికి న్యాయం చేస్తాడు, ఇంకొక కులపోడికి అన్యాయం చేస్తాడు. అంటే కులాల ప్రకారం మతాల ప్రకారం ఉద్యోగ నియామకాలు చేస్తున్నారు. ఉద్యోగ నియామకాలన్నీ కులం ప్రకారం ప్రాంతం ప్రకారం ఈ విధంగా వేరియేషన్ తెస్తున్నారు. ఈ వేరియేషన్ తెచ్చి మతం మారిన వ్యక్తి ఎవరు కనిపెట్టలేదు. ఈ అయితే ఈ ఉద్యోగంలో ఉన్న వ్యక్తి కీలక వ్యక్తి ఏమి చేశాడు, ఎంతమందిని పర్మనెంట్ చేసి ఎంతమందికి ప్రమోషన్ ఇచ్చాడు, ఇది పొలిటికల్ అయిపోయింది. ఈ పొలిటికల్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఈ పొలిటికల్ వ్యక్తికి ఇచ్చి ఉంటాడు కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఈ పొలిటికల్ ఒక వ్యక్తికి ఇచ్చి ఇక్కడ పది మందికి అన్యాయం చేసి ఉంటారు. ఈ పొలిటికల్ వ్యక్తికి ఇచ్చారు కాబట్టి ఈ పొలిటికల్ వ్యక్తి ఈ ఉద్యోగంలో మోసం చేసి ఉద్యోగాలు ఆధారంగా చేసుకొని ఉద్యోగాలు కీలకమైన పదవుల్లో ఉండి అన్యాయం చేసినప్పుడు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఈ పది మంది అన్యాయం చేస్తున్నారు. అంటే ఈ ఒక్క వ్యక్తి కోసం ఇతన్ని నమ్మిన బంటుగా ఉండడం వల్ల ఈ పది మంది ఈ పది మందిలో మామూలుగా ఈ నాయకుడు కూడా అభిమానులు ఉంటారండి. కానీ ఈ వ్యక్తికి మనం చెప్పిన వ్యక్తికి మనం న్యాయం చేశాడు, మనం మనం చెప్పిన వ్యక్తి పర్మనెంట్ చేశాడు, మనం చెప్పిన వ్యక్తి ప్రమోషన్ ఇచ్చాడు, ఈ వెనక వ్యక్తులందరినీ వెనక్కి నెట్టేసి ముందు చేరిన వాళ్ళందరినీ వెనక్కి నెట్టేసి మన వ్యక్తిని ముందుకు తీసుకుపోయాడు. కాబట్టి ఈ యొక్క ఈ ఉద్యోగ స్వామి వ్యవస్థలో ఎవరైతే ఉన్నారో కీలక వ్యక్తినికి ఎన్ని ఏ విచారణ లేకుండా ఏ ఎటువంటి చర్య లేకుండా కాపాడుకుంటున్నారు. దీనికి ఎందుకు ఈ కీలకమైన వ్యక్తికి ఉద్యోగం ఇచ్చారు, వెనక చేరిన వ్యక్తిని ముందు వరుసలో తీసుకుపోయి పెట్టారు పైకి. ఈ వ్యక్తి కన్నా ఈ పది మంది బానిసలుగా బతి పనిచేస్తారు. కలియుగ కచులు చేసే పని ఇదంతా. దేనికి చేస్తున్నారు? హిందువుల్ని, భారతదేశాన్ని ఆక్రమించాలి. ఏదో కదా మతం ఆధారంగా భారతదేశాన్ని అభివృద్ధి కాకుండా చేయాలని. ఇవన్నీ దీర్ఘదృష్టితో చేస్తున్న పనులు. ఇవన్నీ మీరు అనుకుంటున్నారు, తాత్కాలికంగా అనుకుంటున్నారు. భారతదేశాన్ని గతంలో చూడండి, ఒక్కొక్కడు ఒక్కొక్కటి వ్యాపారం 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 అని రాజ్యాన్ని ఆక్రమించేశారు. ఈ విధంగా మీరు ఉద్యోగస్వామ్య వ్యవస్థని, భూమిని మీరు పరిగణలోకి తీసుకోకపోతే ఉద్యోగస్వామ్య వ్యవస్థ ఏ విధంగా నడుస్తుంది, భూమి విషయంలో చట్టాలు ఎలా ఉన్నాయి, ఈ రెండింటిని కేంద్రంగా తీసుకొని భారతదేశాన్ని చిన్నాభిన్నం చేస్తున్నారు. భారతదేశాన్ని కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు, భారతదేశాన్ని ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. దీనికి ఏం చేస్తున్నారు? భూమి వీటికి పేదవాడిని ఆధారంగా చేసుకొని సాయం చేసినట్టు చేసి మతాలు మార్పిస్తున్నారు, సాయం చేసినట్టు చేసి వైరం సృష్టించి రాజకీయ వైరం సృష్టిస్తున్నారు. ఎవరు రాజకీయం వాళ్ళదే, కానీ రాజకీయ వైరము రాజకీయ వైరం. నాలుగు ప్రాంతాల వైరు. భారతదేశానికి ఇంతమంది స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి భూమి విషయంలో, ప్రతి ఉద్యోగ విషయంలో, ప్రతి రాజకీయ వైరంలో, ప్రతి ప్రాంతాల వైరంలో కలియుగ కషులను ఎందుకు కనిపెట్టలేకపోతున్నారు? కలియుగ కషులను కనిపెట్టినంత వరకు ప్రాణాలు ఏ విధంగా పోతాయో అనేక వీడియోలు చెప్పాను నేను. ఒక ప్రాణం తీసిన తర్వాత ఆ ప్రాణానికి తర్వాత నాలుగు ప్రాణాలు పోతాయి. ఎందుకంటే సాక్ష్యాలు. ఒక ప్రాణం తీసిన తర్వాత ఆ ప్రాణం తీసిన వ్యక్తులు ఉన్నారని ఒక ఎంక్వైరీ చేసి తెలిసిన వెంటనే సాక్ష్యాలు లేకుండా ఏ విధంగా చంపేసుకుంటూ వస్తారో నీకు వీడియోలు కథల రూపంలో చెప్పాను. ఈ విధంగా భారతదేశంలో కలియుగ కచుల్లో ఏ విధంగా విజృంభిస్తున్నారు, ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు, ఏ విధంగా భయప్రపంచాన్ని తెలియకుండా చేస్తున్నారంటే భయప్రపంచాన్ని తెలియకుండా ఎవరైనా తెలిపే వాళ్ళకి భూమిని దానం ఇస్తున్నారు, నిధులు దానం ఇస్తున్నారు. ఇంక బయటకు రానిరు కదా. ఇప్పుడు ఎవరైనా మామూలుగా కలియుగ కచుళ్ళు చేసే పనిని బయటికి తీస్తే వెంటనే వాళ్ళ దగ్గర బయటికి తెచ్చిన వాళ్ళు అటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారు. ఇంకా సామాన్యుడికి వాళ్ళు ఏమన్నగా నిలబడగలరు? పాపం వాళ్ళని ఏం మనమే వాళ్ళే, వాళ్ళు ఏది చెప్తే వాళ్ళు రాయాలి. నిజం తెలియని ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయింది, నిజం తెలియక ఏదంటే అది రాశారు, వాళ్ళకి ఏం తెలుసు అసలు విషయం ఏం జరిగింది అనేది వాళ్ళకి తెలియదు. ఎక్కడ పుట్టింది, ఎక్కడ పెరిగింది, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏ విధంగా తీసుకొచ్చారు, చచ్చిపోయింది. ఒక స్త్రీ చచ్చిపోతే ఇది వేశ్య అంతే కదా. అంటే స్త్రీని చచ్చిపోతే ఇవి వ్యభిచారి అంతే, ఆ పదం వాడితే అయిపోయింది. అసలు ఏంది ఆ కథాకామం వేసింది, ఒక మైనర్ అమ్మాయి ఏ విధంగా చనిపోయింది, ఏ విధంగా అనేటువంటిది ఎంక్వైరీ కామ పడలే, ఎందుకంటే బలం లేదు. ఇతర మతాలు వాళ్ళు, ఇతర మతాల వాళ్ళు చెప్పాను కదా, ఒక ఇతర మతాల వాళ్ళు ఒక వ్యక్తి అయినప్పుడు ఒక హిందువులు ఒక పది మంది ఉన్న ఉపయోగం లేదు. ఎందుకంటే ఈ ఒక్క మతం ఈ తక్కువైనా వీళ్ళ యూనిటీ ఉంది, వీళ్ళ యూనిటీ లేదు. వీళ్ళు దాడి చేయగలరు, వీళ్ళు హిందువులు దాడి చేయలేరు. ఎవరి పని వాళ్ళది, హిందువులు దాడి చేయలేరు, కుట్రలు చేస్తారు, మామూలుగా మోసాలు చేస్తారు కానీ హిందువులు హిందువులకి అన్యాయం చేస్తారు కానీ వీళ్ళు దాడి చేయగలరు.
వీళ్ళు దాడి హిందువులు దాడి చేసినా భయపడరు. ఎందుకు భారతదేశంలో ఉన్న మైనస్ ఏంటంటే భారతదేశంలో హిందువులు వ్యతిరే హిందువులు కాని వాళ్ళంతా దాడి చేస్తారని భయం అంతో ఈ కలియుగ కచుల గురించి బయట పెట్టడం వల్ల నిజాలు బయటికి రాకుండా ఈ యొక్క దెబ్బతిన్న హిందువులు మీదనే రాస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు వాళ్ళకి ఇతర దేశాల నుంచి నిధులు వస్తాయి. ఆ నిధుల్ని ఈ యొక్క ఎవరైతే సమస్యలు బయటికి తీసుకొస్తారో వాళ్ళకి స్థలాలు ఇస్తున్నారు, పొలాలు ఇస్తున్నారు, అంటే భూదానం భూములు కేటాయిస్తున్నారు, ధనం కేటాయిస్తున్నారు. ఇంకన్నీ బయటకు ఎట్టొస్తాయండి? కాబట్టి హిందువునే టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి హిందువుని టార్గెట్ చేసి భారతదేశాన్ని చిన్నాభిన్నం చేయడానికి కలియుగ కచులు తయారు చేస్తున్నారు. ట్రైనింగ్ ఇది. భారతదేశంలో కలియుగ కచులను తయారు చేసుకుంటూ వస్తున్నారు. అప్పుడు దేవతల కచుడు ఏమన్నా దేవతలు కాపాడడానికి ప్రయత్నం చేస్తే ఈ కలియుగ కచుల్ని భారతదేశాన్ని చిన్నాభిన్నం చేయడానికి కులాల మధ్య ప్రాంతాల మధ్య వైరం సృష్టించి వేషవృత్తిని ప్రేరేపిస్తూ వాస్తవాలను బయటికి తెచ్చే వాళ్ళకి నిధులు ఇచ్చేసి నిజాలు బయటికి రాకుండా రాజకీయంగా తయారు చేస్తున్నారు. అంటే నిజాలు తే బయటికి రా రా తేగలిగేటువంటి వ్యక్తుల్ని రాజకీయ చట్టంలో బిగించేస్తున్నారు. ఇంకా రాజకీయ చట్టంలో బిగించినప్పుడు ఈ యొక్క సామాన్యులకు జరిగే అన్యాయాల వల్ల బయటకు వచ్చేస్తే వాళ్ళకి సాయం చేసిన వాళ్ళకి ఇబ్బంది వస్తుంది, వాళ్ళకి భూమిని కేటాయించిన వాళ్ళకి ఇబ్బంది వస్తుంది, వాళ్ళకి నిధులు సా నిధులు సహకరించిన వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఇంకెవరు బాహ్య ప్రపంచానికి అసలు వాస్తవాలు బయటకు రాకుండా ఈ యొక్క కలియుగ కషుల్లో మేనేజ్ చేస్తున్నారు. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నాను, కలియుగ కచులు దేవతల దేవతల కచుడు, కలియుగ కచుడు, ధర్మం గెలవాలి, నిజం తెలియాలి అనే కోణంలో ఈ వీడియో చెప్పాను. ఇది ఫుల్గానే ఇంకా అనేక అనేక వీడియోలు వస్తాయి. కానీ పార్లమెంట్ చేస్తున్నాం, ఎడ్యుకేషన్ చేస్తున్నాం భాగాలు ఇవన్నీ. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.